ఈరోజు బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా గోదావరి జలాల్లో మనకు జరుగుతున్న రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని నిలదీయాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు పత్రికా సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మా రాష్ట్ర నాయకుడు రంగారెడ్డి జిల్లా ఈ కార్యక్రమానికి అబ్జర్వర్ శుభప్రద్ పటేల్ గారు, అదేవిధంగా వికారాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మైపాల్ గారు, అదేవిధంగా విద్యార్థి నాయకులు శాంత్ గారు, బాలరాజు నాయక్, ఉద్యమకారులు సుభాష్, శ్రీనివాస్, అదేవిధంగా పట్టణాధ్యక్షులు పార్టీ పట్టణాధ్యక్షులు గోపాల్ గారు, భాను, కృష్ణ, రవిశంకర్, రాజు, మిగతా నాయకులందరికీ స్వాగతం పలుకుతూ ఈరోజు రాష్ట్రంలో మన పరిస్థితులు చూస్తూ ఉంటే ముఖ్యమంత్రి గారు ఆంధ్రాకు ఒత్తాసు పలుకుతూ తన గురువు అయిన చంద్రబాబు నాయుడు అడుగులకు మడుగులు ఒత్తుతూ ఈరోజు గోదావరి జిల్లాల్లో మనకు రావాల్సిన వాటా రానియకుండా ఈరోజు బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం చేసి అక్కడ దాదాపు ఒక రెండు వందల మూడు వందల టీఎంసీల నీరు ఆంధ్రాకు తరలించే విధంగా ఈరోజు నిర్ణయాలు తీసుకోవడానికి సిద్ధమయ్యారు. దాన్ని ఖండిస్తూ భవిష్యత్తులో దానిపైన విద్యార్థుల లోపల అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అవగాహన కల్పించి ఉద్యమానికి సిద్ధమవుతామని తెలియజేస్తూ దీన్ని ఉద్దేశించి మైపాల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులకు నమస్కారం. ఏదైతే రాష్ట్ర పిలుపు మేరకు రాష్ట్ర అధ్యక్షులు బీఆర్ఎస్వి గెల్లుసీనన్న ఆధ్వర్యంలో మా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అబ్జర్వర్ ఇన్ఛార్జ్ మాజీ ఉద్యమకారుడు బీసీ కమిషన్ మెంబర్ అన్న శుభప్రద్ పటేల్ అన్నగారికి, అదేవిధంగా మాజీ విద్యార్థి నాయకుడు జిల్లా ఇన్ఛార్జ్ అన్న సురేష్ అన్న గారికి, అదేవిధంగా శాంతన్న గారికి, రవికుమార్ అన్న గారికి, బానన్న గారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు గోపాలన్న ముదిరాజు గారికి, మా కోడంగల్ నియోజకవర్గం నుంచి బహుజన నాయకుడు ఎర్రన్పల్లి సీనన్న గారికి, అదేవిధంగా వివిధ నాలుగు కాన్స్టిట్యున్సీల నుంచి వీచేసినటువంటి విద్యార్థిని నాయకులకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు ఏదైతే మన జిల్లా నుంచి సీఎంగా ఉంటూ మన జిల్లాని వాస్తవానికి అభివృద్ధి పథంలో నడుపు నడిపించాలని ఈ ప్రాంతం నుంచి ఓట్లేసిన ఇక్కడ మన జిల్లా నుంచి ఒక స్పీకర్గా ఉండి అనేక విద్యార్థి నాయకుల మీద అక్రమంగా కేసులు పెడుతూ, అదేవిధంగా ఈరోజు కొడంగల్ నియోజకవర్గంలో ఎన్నో నిధులు తెస్తున్నా అని మొన్నటికి మొన్న లక్కచర్ల విషయం చూసిర్రు. అదేవిధంగా పరిగి కాన్స్టిట్యున్సీ కావచ్చు, తాండూరు కావచ్చు, వికారాబాద్ కావచ్చు, కోడంగల్ కావచ్చు, నాలుగు కాన్స్టిట్యున్సీలో మాజీ ఎమ్మెల్యేలను కలుపుకొని అక్కడున్న మండల నాయకులని అందరినీ కలుపుకొని మేము కాలేజీలో విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడి మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సమస్యలు ఏదైతే విద్యార్థులకు ఇచ్చేటువంటి సీఎం అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఏమేమి స్కీములు ఇస్తామని విద్యార్థులను మోసం చేసి నిరుద్యోగులను మోసం చేసే విధంగా ఈరోజు కొనసాగిస్తారు. కాబట్టి మా రాష్ట్ర నాయకుడు అయినటువంటి చంద్రశేఖరరావు సార్ గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కల్వకుంట్ల తారక రామారావు అన్న గారి పిలుపు మేరకు ఈరోజు విద్యార్థులు చలో వికారాబాద్ అనే విధంగా మేము తరలిపోతున్నాం. కాబట్టి ఏదైతే నీటి సమస్య ఇదివరకు మా సురేష్ అన్న చెప్పే విధంగా ఏదైతే బనకచర్ల ప్రాజెక్టు గోదావరి నీళ్ళని అక్రమంగా రెండు వందల టీఎంసీలని అక్రమంగా తరలిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ బీజేపీ ఎంపీలు ఉన్న మన ప్రాంతం నుంచి వికారాబాద్ జిల్లా నుంచి ఓట్లేసిన ఎంపీ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడారు, ఎవరు మాట్లాడరు. ఎందుకంటే ఈరోజు బీజేపీ, కాంగ్రెసు, అదేవిధంగా చంద్రబాబు కనసాగేలా నడుస్తుంది. కాబట్టి మన నిధులు, నియామకాలు, నీళ్ళు అనేటివి మన అన్నీ మనం కాపాడకపోతే వచ్చే జనరేషన్ గిట్ట ఆగమైపోతుందని మా ఏదైతే అధిష్టానం మేరకు ఈరోజు వికారాబాద్ జిల్లా నుంచి స్టార్ట్ చేస్తున్నాం. కాబట్టి అందరూ వికా వికారాబాద్ జిల్లాలో ఉన్న నిరుద్యోగులు, ఉద్యోగులు, అదేవిధంగా కార్యకర్తలు ఒక్కసారి గమనించాలి. మనం ఏదైతే ఇక్కడి నుంచి ఈ ప్రాంతం నుంచి సీఎం ఉన్నాడో సీఎం చెప్పే విధంగా ఏదైతే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం తెస్తా అన్నాడు, అది ఎక్కడేసినా గొంగళ అక్కనే ఉండదు. పాలమూరు ప్రాజెక్టు చేవెళ్ళ చేవెళ్ళ ప్రాంతం కానీ వికారాబాద్ కానీ మన కాన్స్టిట్యున్సీ స్వచ్ఛ శ్యామలంగా లక్ష ఎకరాలకు నీళ్లు అందించే విధంగా కేసీఆర్ చాలు చేస్తే అక్కడ నత్త నడక నడుస్తుంది. కాలువలు తోడితే మనకు నీళ్ళు వచ్చే సమయంలో ఏదోటి వంక పెట్టి నారాయణపేట కొడంగల్ ప్రాజెక్ట్ అని సీఎం గారు మబ్బు పెడుతున్నారు. కాబట్టి దీనికి ఉద్దేశంగా విద్యార్థి సంఘాలు అందరూ పెద్ద ఎత్తున కాలేజీలో విద్యార్థులు, తల్లిదండ్రులు అందరినీ గమనించి మన తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మీరు గమనించే విధంగా కోరుకో చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మేర్చుకుంటున్నాను. జై తెలంగాణ.
వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో విద్యార్థి విభాగం నుంచి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా రాష్ట్ర నాయకులు బి మాజీ బీసీ కమిషన్ మెంబర్ శుభప్రద్ పటేల్ అన్న ఆధ్వర్యంలో కేసీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి చంద్రబాబుకు తొత్తుగా బానిసత్వంగా మెలుగుతూ ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన గోదావరి రెండు వందల టీఎంసీల నీటిని కూడా ఆంధ్ర ప్రాంతంకి బనకచర్ల ప్రాజెక్టుకి పోనీకే ప్రయత్నం చేస్తూ చంద్రబాబు నాయుడుకి మొత్తం నేను శిష్యుణ్ణి అని నేను తొత్తుగా మారుతూ ఆంధ్ర మళ్ళా ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఆంధ్ర పాలకులతో వద్దురా మేము తెలంగాణ మాది మాకు కావాలి అని అనుకుంటే ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక మళ్ళా తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా ఆంధ్ర పాలకుల పెత్తనం మళ్ళా కొనసాగిస్తున్నాడు తెలంగాణ రాష్ట్రంలో. దయచేసి మా జిల్లా ముఖ్యమంత్రి కాబట్టి నువ్వు నీకు ఒక్కటే ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో తెలంగాణ ఉద్యమం కోసం పోరాడినాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ఏదైతే అన్యాయం జరుగుతుందో నీటి నీటి విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా మేము మళ్ళా కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళా మేము పోరాటానికి సిద్ధం ఉన్నాం. నువ్వు దయచేసి ఏదైతే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు ఉన్నదో దాన్ని పూర్తిగా నిర్మాణం చేసి తెలంగాణ రాష్ట్రానికి న్యాయం చేయాలి తప్ప నువ్వు తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసే పరిస్థితిలో నువ్వు ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని కొనసాగిస్తున్నావు అంటే దీన్ని మేమందరం అడ్డుకుంటాం కూడా తప్ప బీజేపీ వాళ్ళు ఈరోజు బీజేపీ వాళ్ళు మేము అది చేసినాం, నరేంద్ర మోడీ అది చేసిండు దేశానికి, కానీ బీజేపీ వాళ్ళు ఏం ఏడొక ప్రెస్ మీట్ లేదు, ఏడొక ఈ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి ఎక్కడ పోయిండో ఏమో కానీ ఒక్క ఈరోజు తెలంగాణకి అన్యాయం జరుగుతుంటే నీతి సమస్యంలో మాట్లాడే దిక్కు లేకుండా పోయింది బీజేపీ. కాబట్టి దయచేసి బీజేపీ వాళ్ళు కూడా బీజేపీ వాళ్ళు ఏం పోరాటం చేస్తారో తప్ప ఏమో కానీ ఆ రోజు మేము తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో ఎట్లయితే పనిచేసినామో మళ్ళా కూడా మేము తెలంగాణకి కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ అన్యాయం చేస్తే మాత్రం మేము సహించేది లేదని మేము విజ్ఞప్తి చేస్తూ జై హింద్, జై తెలంగాణ.
ఈ యొక్క బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న శుభప్రదాన గారు, అదేవిధంగా మిత్రుడు మైపాల్ గారు, అదేవిధంగా విద్యార్థి విభాగం సురేష్ గారు, అదేవిధంగా జేఏసీ రవి మరియు భాను, అందరికీ కూడా పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మిత్రులారా, మనం చూసినాం గత ఇరవై పది సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం కోసం, పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో విద్యార్థులు ఆ రోజు అసలు తెలంగాణ ఉద్యమం పుట్టిందంటేనే విద్యార్థుల ఆధ్వర్యంలోనే నీళ్లు, నిధులు, ఉద్యోగాలు అనేటటువంటి కాన్సెప్ట్ తోటే తెలంగాణ ఉద్యమం పుట్టుకొచ్చింది గత అరవై తొమ్మిది ఉద్యమం నుండి ఇప్పటి వరకు. కానీ ఆ తెలంగాణ ఉద్య సాధించుకున్న తర్వాత ఈరోజు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అనేక ప్రాజెక్టులు కూడా పూర్తి కావడం జరిగింది. దాన్ని ఓర్చుకోలేనటువంటి సీమాంధ్ర పెట్టుబడిదారులకు బత్తాసు పలికేటటువంటి ఈ మన కొడంగల్ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రాన్ని అంతా కూడా రాష్ట్రాన్ని అంతా కూడా సీమాంధ్ర పెట్టుబడిదారుల కాళ్ళకాడ వాళ్ళు ఆయన మో మోకచేతి నీళ్లు తాగుతూ ఈరోజు రాష్ట్రాన్ని దోపిడీ చేస్తున్నాడు. ఇంతకుముందు మిత్రులు అందరూ చెప్పినట్టు ఈరోజు బనకచర్ల అనే అనేటటువంటి ప్రాజెక్టు దగ్గర కట్టి అక్కడ గోదావరి నది నీళ్లను అన్నిటి కూడా ఆంధ్రాకు తరలిస్తూ, ఎందుకంటే ఆయనకు కొడుకు లేరు, ఒక బిడ్డ మాత్రం ఉంది, ఆమె కూడా ఆంధ్రాకి ఇచ్చిండు. ఇక్కడ ప్రేమ తెలంగాణ పైన ఎందుకు ప్రేమ ఉంటుందని చెప్పి మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాము. మేము అప్పుడే ఎలక్షన్ టైంలో చెప్పాము, ఈ రేవంత్ రెడ్డి గెలిస్తే ఇక్కడ సీమాంధ్ర పాలన వస్తుందని చెప్పి ఏదైతే గుర్తు చేసినామో అదే ఈరోజు మళ్ళీ కొనసాగుతూ ఉన్నది, నడుస్తూ ఉన్నది. మా కొడంగల్ ప్రాంతంలో ముఖ్యంగా ఈరోజు లగచర్లలో మనం చూసినాం, లగచర్ల మొత్తం కూడా భూములన్నీ కూడా వాళ్ళ అల్లునికి అందరూ కూడా కట్టబెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈరోజు కొడంగల్ మండలంలో అప్పాయిపల్లి అనేటువంటి గ్రామంలో మెడికల్ కళాశాలకు అరవై ఎకరాల భూమి తీసుకొని అసలు భూములు లేనటువంటి, రికార్డులు లేనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు దాదాపుగా కోటి రూపాయలు అక్కడ వాళ్ళు స్కామ్ చేసి అక్కడ కొడంగల్లో ఉన్నటువంటి మండల అధ్యక్షులు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు, అక్కడ కొంతమంది కాంగ్రెస్ నాయకులు చేస్తే మేము అనేక సందర్భాల్లో రెండు సంవత్సరాల నుండి కొట్లాడుతూ ఉన్నాము, పోరాటం చేస్తూ ఉన్నాము. అయినా కూడా ఈ విధంగా ఇప్పటి కూడా ముఖ్యమంత్రి దీని మీద స్పందించకుండా ఈ అన్యాయం చేస్తా ఉన్నాడు. ఈ అందరి ఈ అన్నింటినీ కూడా విద్యార్థి సమస్యల పైన కూడా అన్నిటిపైన ఈరోజు ఎండగట్టాల్సిన సమయం వచ్చింది. కాబట్టి మేము విద్యార్థి సంఘాలు అందరం కలిసి మూకుమ్మడిగా ఈరోజు అన్ని విషయాలపైన కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో బనకచర్ల ప్రాజెక్టు పైన గోదావరి నుంచి రెండు వందల టీఎంసీలు ఆంధ్ర రాష్ట్రానికి తరలిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఖరికి నిరసనగా ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇంత నీటిపారుదల శాఖ మీటింగ్ పెట్టుకున్నామని చెప్పి ఢిల్లీలో నీటిపారుదల శాఖ మీటింగ్ పెట్టుకోరు. మీటింగ్ పెట్టుకున్నాక ఆ మీటింగ్లో బనకచర్ల విషయం మేమేం ప్రస్తావించలేదని ముఖ్యమంత్రి చెప్తుంటే, అక్కడ ఆంధ్రాకు సంబంధించిన నీటిపారుదల శాఖ మంత్రి ఏమో మేము ఫస్ట్ మొదటి మొదటి ప్రణాళికనే బనకచర్ల విషయంలో మాట్లాడినాము, మాకు రెండు వందల టీఎంసీల గోదావరి నీళ్ళ నుంచి మన బనకచర్ల ప్రాజెక్టు ఇయ్యనీకే తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకుందని చెప్తారు. ఇక్కడ మనకు అబద్ధాలాడుతున్న ముఖ్యమంత్రికి ఒకటే సమాధానం చెప్తున్నాం, మా తెలంగాణ ఉద్యమం జరిగింది నీళ్లు, నిధులు, నియామకాలు. కాబట్టి మళ్ళీ ఒకసారి నీళ్ళ గిట నిధుల గిట ఏమైనా ఇబ్బంది జరిగితే మరొక పోరాటానికి సిద్ధంగా ఉంటాం. ముఖ్యంగా ఇప్పుడు విద్యార్థి విభాగం తరఫున ప్రతి కళాశాలకు వెళ్ళి విద్యార్థులను చైతన్యపరుస్తూ, అదేవిధంగా గ్రామాలలో ఉన్న తల్లిదండ్రుల గిట ఇట్లా మనకు ప్రాజెక్టులలో జరిగే అన్యాయంలో నిధులలో కోత, నీళ్ళ కోత గురించి వివరిస్తూ ప్రజలను చైతన్యపరుస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఈరోజు బీఆర్ఎస్వి వికారాబాద్ జిల్లా ముఖ్య నాయకుల సమావేశానికి విచ్చేసినటువంటి జిల్లా ఇన్ఛార్జ్ మైపాల్ గారికి, వికారాబాద్ ఇన్ఛార్జ్ సురేష్ గారికి, తాండూరు ఇన్ఛార్జ్ భానుప్రసాద్ గారికి, పరిగి ఇన్ఛార్జ్ రవి గారికి, సీనియర్ విద్యార్థి నాయకులు చేవెళ్ల ఇన్ఛార్జ్ శాంత్ గారికి, సీనియర్ విద్యార్థి నాయకులు బాలరాజ్ నాయక్ గారు, రవిశంకర్ గారు, సుభాష్ గారు, అదేవిధంగా కృష్ణ గారు, అన్న పట్టణాధ్యక్షుడు గోపాల్ గారు, సిద్దికి గారు, అదేవిధంగా మహేష్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ రాజు గారు, ప్రవీణు, అందరికి పేరు పేరున అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు కూడా. ముఖ్యంగా వాస్తవానికి తెలంగాణ ఉద్యమం ఆ రోజు ప్రారంభమైందే ముఖ్యంగా నీటి సమస్య. నీళ్లు మనకు గోదావరి, కృష్ణానదులు మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రంలో గోదావరి నది డెబ్బై తొమ్మిది శాతం పరి ఉమ్మడి రాష్ట్రంలో డెబ్బై తొమ్మిది శాతం తెలంగాణనే పరివాహక ప్రాంతం ఉండే. అదేవిధంగా కృష్ణానది విషయానికి వస్తే అరవై ఎనిమిది శాతం తెలంగాణలోనే ప్రవహిస్తుంటుంది. ఈ రెండు నదులు మా తెలంగాణ నుండే పోతున్నా కానీ తెలంగాణ మాత్రం ఎడారిగా మారిందనే ఉద్దేశంతోనే ఆ రోజు సమైక్య రాష్ట్రంలో పాలకులు వివక్ష గురి చేసి తెలంగాణకు నీళ్లు ఇవ్వకుండా, నిధులు కేటాయించకుండా, నియామకాలు చేపట్టకపోతేనే తెలంగాణ ఉద్యమం వచ్చింది. ముఖ్యంగా ప్రథమంగా తెలంగాణ వచ్చిన తర్వాత ఈరోజు రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం దేశంలోనే నంబర్ వన్ వడ్ల ఉత్పత్తిలో దేశంలో నంబర్ వన్ రాష్ట్రంగా ఎదిగిందంటే దానికి కారణం గతంలో పది సంవత్సరాలు కేసీఆర్ గారి హయాంలో మనం అన్ని కూడా చెరువులను ముందుగా అన్ని చెరువులని మిషన్ కాకతీయ ద్వారా పునరుద్ధరించుకోవడం జరిగింది. దాదాపు నలభై ఆరు వేల చెరువులను. అదేవిధంగా కృష్ణా నదిలో కృష్ణా నది మీద ఉన్నటువంటి పెండింగ్ ప్రాజెక్టులు కల్వకుర్తి కావచ్చు, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్, అదేవిధంగా తుమ్మిళ్ళ లిఫ్ట్ కావచ్చు, ఇట్లా ఇవన్నీ ప్రాజెక్టులను మనం పూర్తి చేసుకోవడం. అదేవిధంగా పాలమూరుకి సంబంధించి కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ సంబంధించి కూడా దాదాపు ఎనభై ఐదు శాతం పనులను పూర్తి చేసుకోవడం. అదేవిధంగా గోదావరికి సంబంధించి గోదావరి నది మీద కాళేశ్వరం చేసుకోవడం. ఏక ఒకటే ఒక బ్యారేజ్ ఉండే గతంలో గోదావరి నది మీద ఒకటే ఒక కేవలం నాలుగు వందల యాభై కిలోమీటర్లు మన దగ్గర ప్రవహిస్తే ఒకటే ఒక బ్యారేజ్ ఉన్నటువంటి పరిస్థితి ఆ రోజు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మనం బ్యారేజ్లన్నీ నిర్మించుకొని మనం నీళ్ళని ఒడిసి పట్టుకొని మొత్తం కూడా కాళేశ్వరం దాదా దాదాపు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ ఈ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి రివ్యూ పెడితే వాళ్ళ అధికారులు చెప్పింది ఏంటంటే ఇరవై లక్షల ముప్పై మూడు వేల ఎకరాలు కాళేశ్వరం ద్వారా పారిందని చెప్పేసి చెప్పారు. అట్లనే మనం పాలమూరు విషయాన్ని చూసుకుంటే పాలమూరు కూడా పచ్చబడ్డటువంటి పరిస్థితి. గతంలో పాలమూరు అంటే లేబర్ అంటే దేశంలో ఎక్కడ పోయినా కానీ పాలమూరు లేబరే ఉంటుండే. అట్లాంటి పాలమూరు కూడా దాదాపు పన్నెండు లక్షల ఎకరాల్లో మనం సాగునీరు అందించడం జరిగింది గత పాలనలో. అయితే ఆ పాలమూరు నుండే మనకు కూడా ఈ వికారాబాద్ కూడా పాలమూరు రంగారెడ్డి దాంట్లో రావాల్సి ఉంది. అది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఆయన ఈ జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తుంటారు రేవంత్ రెడ్డి గారు. ఈ జిల్లాకు రావాల్సిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని అటుకెక్కిచ్చేసిండు. ఒక్క తట్టెడు మట్టెట్టలేడు, ఒక ఒక సిమెంట్ బస్తా వినియోగించినటువంటి పరిస్థితి, ఒక్క రూపాయి పని చేయలే పాలమూరు రంగారెడ్డిలో. గతంలో ఇచ్చినటువంటి టెండర్లను క్యాన్సిల్ చేసి అట్లనే పెడ అట్లనే పెట్టిండు తప్ప ఈ ఇరవై నెలల కాలంలో ఒక తట్టెడు మట్టెట్టలే పాలమూరు రంగారెడ్డి పనులలో. మనకు నీళ్ళు వచ్చేటటువంటి అవకాశం మొత్తం పాలమూరు రంగారెడ్డి లక్ష్మీదేవిపల్లిలో రిజర్వాయర్ కట్టి మనకు రావాలి, అది అట్లా పెండింగ్లో ఉంది. అయితే మనకు రావాల్సినటువంటి ముఖ్యంగా కృష్ణానది నీళ్ళల్లో వాళ్ళు ఏం చేస్తారు, రాయలసీమలో వాళ్ళు పోతిరెడ్డిపాడుని పోతిరెడ్డిపాడు ద్వారా మిగతా గతంలోనే సమైక్య రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టుల ద్వారా వాళ్ళంతా నీళ్లు తరలించుకుపోతున్నారు, మనం చూసినాం. మొన్నటి మొన్న కల్వకుర్తిలో పంపులు తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం ఆన్ ఎందుకు చేస్తలేదు, నీళ్లు పోతున్నాయి, వరద పోతుంది కృష్ణానదిలో అంటే అప్పుడు ఆగమేఘాల మీద మొన్న ఆన్ చేశారు. ఒక నెల తర్వాత, నెల రోజులు వరద తర్వాత ఆన్ చేసారు కల్వకుర్తి పంపులు. అదేవిధంగా గోదావరి ముఖ్యంగా బనకచర్ల విషయం ఏంటంటే కృష్ణానదిని ఆల్రెడీ చెరబట్టిండ్రు ఆంధ్ర. కృష్ణానదిని మొత్తం కూడా ఎంత వాడుకోవాలో అంత ఆంధ్రప్రదేశ్ రాయలసీమ వాడుకుంటున్నది ఆంధ్ర ప్రభుత్వం. అయితే ఉన్నదల్లా ఈరోజు నీళ్లు ఉన్నది గోదావరి నదిలో. ఆ గోదావరి నదిలో గతంలోనే తెలంగాణకు తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు అన్ని రకాల అనుమతులు ఉన్నాయి. తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు జీవోలు కావచ్చు, అవన్నీ కూడా సమైక్య రాష్ట్రంలోనే తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు ఉన్నాయి. అవి ఇంకా మనం పూర్తి స్థాయిలో వాడుకోకముందే ఈరోజు ఆడ కట్టినటువంటి మేడిగడ్డ మేడిగడ్డ బ్యారేజ్లో రెండు ఫీలర్లు కుంగితే ఆ కృంగినా కానీ కన్నెపల్లి పంప్ హౌస్ అంటే అక్కడ మనం అది ఆపకున్నా సరే ఆ బ్యారేజ్లో గేట్లు వేయకున్నా కానీ కన్నెపల్లి పంప్ హౌస్ నుండి నీళ్లు తెచ్చుకోవచ్చు మోటార్లు స్టార్ట్ చేస్తే. కానీ అది అక్కడ ఆపేసి ఈరోజు పోలవరాన్ని ద్వారానే అక్కడ రాయలసీమకు కావచ్చు పెన్నాకు తీసుకుపోయే గతంలోనే తీసుకుపోతున్నారు చంద్రబాబు గారు. ఇప్పుడు మళ్ళా కొత్తగా బనకచర్ల అని ఎక్కడ కూడా అనుమతులు లేనటువంటి ప్రాజెక్ట్ అది. అంటే అది వాళ్ళు ఏం చెప్తున్నారు చంద్రబాబు ఈరోజు మనందరు కూడా తెలియాల్సిన అవసరం ఏంటంటే మీకు ఏదైతే ఎక్సెస్ వాటర్ వరద జలాలని సముద్రంలో కలిసే నీళ్ళని నేను తీసుకుపోతున్నా అంటున్నాడు. నిజమే అనుకుందాం ఒక ఒక విషయానికి. అయితే గతంలో మనం కాళేశ్వరం కట్టినప్పుడు లేకపోతే భక్త రామదాస్ కట్టినప్పుడు గోదావరి నది మీద నీళ్ళు ఎక్సెస్ ఉన్నాయని ఆయనే చెప్తున్నాడు కదా. అనేక సందర్భాల్లో ప్రతి సందర్భంలో కాళేశ్వరానికి అన్ని అనుమతులు వచ్చినప్పటికీ కూడా దాని మీద అనుమతులు రద్దు చేయాలని చెప్పి చంద్రబాబు గారు లేఖలు రాశారు. ప్రతి విషయంలో తెలంగాణలో ప్రాజెక్టులు కడుతుంటే అన్ని ప్రాజెక్టుల మీద ప్రతి సందర్భంలో ఆబ్జెక్షన్ చేసింది చంద్రబాబు ప్రభుత్వం గతంలో టూ రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు. ఈరోజు వచ్చేసి నేను ఎప్పుడు ఆబ్జెక్షన్ చేయలే, గోదావరిలో నీళ్లు ఉన్నాయి కాబట్టి మేము వాడుకుంటున్నాం అంటారు. ఈరోజు వాస్తవానికి ఏంటంటే ఒక ట్రిబ్యునల్ ఏర్పడాల్సి ఉంది. ఇంకా రెండు రాష్ట్రాల మధ్యలో నీటి పంపిణీ జరగలే గోదావరి నది మీద.
ఆ నీళ్ళ పంపిణీ జరగకముందే నువ్వు అసలు అనుమతులు లేనటువంటి ప్రాజెక్ట్ కట్టుకుంటే రేపు ట్రిబ్యునల్ వేసిన తర్వాత మాకు ఆల్రెడీ మేము ప్రాజెక్ట్ కట్టుకున్నామని చెప్పేసి నీళ్ళ అలొకేషన్ చేయమంటే తెలంగాణ మరోసారి ఎడారిగా మారుతుంది. ఈ పరిస్థితులలో ఏమైంది, కేంద్ర కేంద్రంలో ఉండేటటువంటి పర్యావరణ శాఖ వాళ్ళు ఇచ్చి వీళ్ళు పంపినటువంటి ప్రీ ఫీజబిలిటీ ఏదైతే పంపిరో ఈ బనకచర్లకు సంబంధించినది దాన్ని వెనుకకు పంపింది కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో పర్యావరణ శాఖ. అయినప్పటికీ ఈరోజు మనకు అందరు కూడా తెలుసు, దేశంలో ఈరోజు మోడీ గారి ప్రభుత్వం మూడోసారి కొనసాగుతుందంటే దానికి కారణం చంద్రబాబు గారు ఒకరు, అక్కడ నితీష్ కుమార్ గారు. ఈ రెండు పార్టీల మద్దతుతోనే కేంద్ర ప్రభుత్వం కొనసాగుతుంది. కాబట్టి మోడీ గారు ఈరోజు మోడీ గారి తల గొంతు చంద్రబాబు గారి చేతిలో ఉన్న పరిస్థితి. కాబట్టి చంద్రబాబు ఏది చెప్పినా కానీ దానికి అనుకూలంగా మోడీ గారు నిర్ణయం తీసుకుంటున్నారు. దానికి మొన్న మొన్న మీటింగ్ పెట్టారు ఒకటి, హై లెవెల్ మీటింగ్ అని చెప్పేసి కేంద్ర జల జలశక్తి జల జలవనరుల శాఖ మంత్రి సిఆర్ పాటిల్ గారి నేతృత్వంలో మొన్న మీటింగ్ అయింది. దాంట్లో రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ ఏమన్నారు, నేను మీటింగ్ కోను, బనకచర్ల ఎజెండా ఉంటే అన్నాడు. ప్రెస్ నోట్లో రిలీజ్ చేయించిండు, అంత లీకులు ఇచ్చిండు. తర్వాత ఏమైంది, మళ్ళా తెల్లారు లేచి మీటింగ్ అటెండ్ అయ్యిండు. మీటింగ్ అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మంత్రి బయటకు వచ్చి ఆయన వచ్చేసి ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి బయటకు వచ్చి నీటిపారుదల శాఖ మంత్రి, మేము బనకచర్ల మీద చర్చలు జరిగినాయి, బనకచర్ల మీద కమిటీ రాబోతుంది, ఈ కమిటీ ఒక నెల లోపల రిపోర్ట్ ఇస్తుందని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల శాఖ మంత్రి చెప్పిండు. ఈయన మన మన ముఖ్యమంత్రి ఏం చెప్తారంటే అసలు బనకచర్ల మీద మీటింగ్ అసలు జరగని లేదంటాడు. అంటే పచ్చి అబద్ధాలు ఆడడంలో రేవంత్ రెడ్డికి మించిన ముఖ్యమంత్రులు ఎవరు దేశంలో ఇప్పటివరకు రా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఆడినటువంటి అబద్ధాలు ఎవరు ఆడలేరు. మనకు అన్ని విషయాలు చూసినాం మనం. కాబట్టి ఈరోజు గోదావరి నదిని మొత్తం ఎడా తెలంగాణని ఎడారి చేసే దాంట్లో భాగంగానే గోదావరి నీళ్ళని ఆంధ్రాకు అప్పనంగా అప్పచెప్పడానికి గతంలో ఆయన చంద్రబాబు గారి ఆశీర్వాదం తీసుకొని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యింది. కొట్లాడి బయటికి వెళ్ళలేడు రేవంత్ రెడ్డి గారు. అందరూ ఏం చేస్తారు, కేసీఆర్ కూడా ఆ రోజు బయటికి వెళ్ళి కొట్లాడి లడాయి చేసిండు చంద్రబాబు మీద. కానీ రేవంత్ రెడ్డి లడాయి చేయలే, చంద్రబాబు గారు ఆశీర్వాదం తీసుకొని కాంగ్రెస్ పార్టీలో చేరిండు. మొన్న కూడా చూసుకుందాం మనం, మొన్న కూడా ఎన్నికల్లో టీడీపీ పోటీ చేస్తా అనుకున్నారు అందరూ, కాసాని జ్ఞానేశ్వర్ గారు అధ్యక్షులు ఉండే. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి, రేవంత్ రెడ్డికి మద్దతుగా ఆ రోజు కాంగ్రెస్కి మద్దతుగా చంద్రబాబు గారు క్యాండిడేట్లను పెట్టలే. దానికోసమే ఈరోజు గురు గురుదక్షిణ లాగా మళ్ళా రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు గారికి తెలంగాణ నీళ్ళని అప్పచెప్పే దాంట్లో భాగంగానే ఈ బనకచర్ల ప్రాజెక్టు. ఈ విషయాలని మనం అందరం కూడా ప్రజలకు, తెలంగాణ ప్రజలకు తెలియాలి. దాంట్లో ముఖ్యంగా విద్యార్థి, ఇది ఒక విద్యార్థి విభాగం తరఫున ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. మిగతా అన్ని విభాగాలు కూడా అన్ని రకాలుగా కార్యక్రమాలు తీసుకుంటున్నారు. ముందుగా బీఆర్ఎస్వి భారత్ రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో అన్ని కళాశాలలో రెగ్యులర్గా వాళ్ళు ఎట్లయితే వారు ప్రతి అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినప్పుడు కమిటీలు వేసుకోవడం ఇవన్నీ చేయడంలో భాగంగా ఈరోజు పాంప్లెట్స్ ఇవి ఏదైతే బనకచర్లకు ఏ విధంగా బనకచర్ల ప్రాజెక్ట్ ద్వారా ఏ విధంగా తెలంగాణ అన్యాయం జరుగుతుంది, గోదావరి నీళ్లను రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా చంద్రబాబు గారికి అప్పచెప్తున్నారో ఇవన్నీ కూడా స్పష్టంగా అన్ని ఆధారాలతో మొత్తం కూడా ఈ పాంప్లెట్ రూపొందించడం జరిగింది. ఇదందరూ కూడా విద్యార్థులకు అందరు కూడా చేరవేసి తద్వారా విద్యార్థులే మొదట్లా విద్యార్థులే ప్రథమ భూమికలో ఉన్నారు కాబట్టి తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులకు అందరు రేపు భవిష్యత్తు అంధకారమయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. రేపు తెలంగాణ భవిష్యత్తు అంధకారమయ్యే పరిస్థితి ఉంది కాబట్టి భవిష్యత్ పౌరులు వాళ్ళే కాబట్టి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ప్రతి కళాశాలలో కమిటీలు వేసుకోవడం, అదేవిధంగా బనకచర్ల ద్వారా ఈ రేవంత్ రెడ్డి చంద్రబాబు చీకటి ఒప్పందం ద్వారా నీళ్లను ఎట్లా ఏ విధంగా అప్పచెప్తుండో అందరూ కూడా విడమర్చి చెప్పడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.